తుళ్ళూరులోని హెచ్ఎస్ఆర్ కళ్యాణ మండపంలో సిఆర్డీఏ కమిషనర్ కన్నబాబు అధ్యక్షతన సమావేశం జరిగింది. ఈ సమావేశంలో స్థానిక ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని రైతుల నుండి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. రైతులు కూడా సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువచ్చారు. స్థానిక ఎమ్మెల్యేకి అధికారం ఇచ్చి ప్రతి సమావేశంలో కూడా స్థానిక ఎమ్మెల్యే పాల్గొనేటట్టు చేయాలని కమిషనర్ దృష్టికి కొందరు తీసుకుని వెళ్లారు. అనంతరం రైతులు సమస్యలను అర్జీల రూపంలో కమిషనర్కు అందజేశారు. ఇంకా వివిధ సమస్యలపై సిపిఎం నాయకులు బాబురావు, ఎం రవి తదితరులు కూడా అధికారుల దృష్టికి కొన్ని సమస్యలు తెలుపుతూ మాట్లాడారు. అనంతరం Tadikonda M L A Shravan Kumar, C R D A commissioner Kannababu మీడియాతో మాట్లాడారు.
సౌకర్యంతో పాటుగా మేము అడిగింది ఈ గ్రామాలను కూడా తొలగించాలి, మరి కొత్త నూతనంగా వీళ్ళకి కాలనీస్ కట్టాలి అనేటువంటి ఒక చర్చ వచ్చినప్పుడు ఈ గ్రామాలను తొలగించేదానికి వీల్లేదు, మేము ఇచ్చినటువంటి ల్యాండ్ పూలింగ్లో ఇచ్చిన భూముల్ని ఎలా అయితే కొత్త సిటీకి సౌకర్యాలు ఏర్పాటు చేస్తారో మా యొక్క గ్రామాలను కూడా అదే స్థాయిలో స్లమ్ ఏరియాల కింద కాకుండా కొత్తగా ఏర్పడేటువంటి అమరావతి టౌన్లో ఈ యొక్క కొన్ని పేటలు అవ్వాలి, అక్కడ ఇచ్చే సౌకర్యాలు మొత్తం కూడా మాకు కల్పించాలి, ఆ విధానం అయితేనే మేము అంగీకరిస్తామని చెప్పి కూడా స్పష్టంగా నాడు ఉన్నటువంటి ప్రభుత్వంతో మా ఒప్పందంలో ఒక భాగంగా మేము మాట్లాడటం కూడా జరిగింది.
వ్యవస్థకు ఒకటి, ఈ పొల్యూషన్కి ఒకటి, ప్లస్ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ జీవన భృతి అనేది ఒకటి ప్రధా ప్రధానమైన సమస్య అవుతూ ఉంటుంది. ఆల్రెడీ స్కిల్ డెవలప్మెంట్ మీద తీసుకున్నారు. ఆ స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళకి ఎక్కడెక్కడైతే ఏ కాంట్రాక్టర్స్కి అయితే ఇప్పుడు ఉన్నటువంటి స్కిల్ డెవలప్మెంట్లో ఉండారో వాళ్ళు రాజధానిలో ఉన్నటువంటి వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వండి. అదేవిధంగా పనుల్లో కూడా ఏవే పనులైతే అంటే మేము చేయగలుగుతాం రైతులకి. ఇప్పుడు అందరం కూడా మేము అన్ఎంప్లాయ్మెంట్లో ఉన్నాం. ఈ అన్ఎంప్లాయ్మెంట్లో మేము ఏ విధంగా తోడ్పడగలుగుతాం అంటే మా దగ్గర ఉన్నటువంటి పనిముట్టులతో కానీ, అంటే ట్రాక్టర్లతో కానీ, లేదా ఈ యొక్క కార్యక్రమాల్లో మా వంతు అంటే బయట వాళ్ళతో ఈ పనులు చేపించే బదులు మాతో ఏమైనా చేపించడానికి అవకాశం ఉందా, ఆ సబ్ కాంట్రాక్టర్ ఏదైనా పని చేయడానికి కుదురుతుందా అనేటువంటి విషయాలను కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. ఈ
ఇస్తున్నాం. ఇప్పుడు సమాధానం కావాల్సింది అనేది కమిషనర్ గారి దగ్గర నుండి. వారు చెప్పినా మేం చెప్పినా చెప్పటమే కాదు, మీరు ఎప్పటిలోపు ఏది అమలు చేస్తారని ఈ సభా వేదికలో చెప్పండి. లేదు ఇంకో పదిహేను రోజులు ఆగిన తర్వాత ఇంకో మీటింగ్ వేసి మేము దీని మీద యాక్షన్ ఇలా తీసుకుంటాం, నిధులు ఇలా చేస్తామని చెప్పండి. అది లేకుండా అభిప్రాయాల వరకే పరిమితం కావద్దు, మొదటిది. రెండో విషయం, ఇక్కడ రైతులు ఉన్నారు, ఇంతకు మించిన భూమి లేని పేదలు ఉన్నారు, అన్ని సామాజిక తరగతుల వారు ఉన్నారు. కాబట్టి అందరి గురించి తప్పనిసరిగా ప్రతి అంశం మీద కమిషనర్ గారు అలాగే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఇందులో ఒకటే చెప్తున్నా, కార్మికులకు సంబంధించిన ఎమ్మెల్యే గారు చెప్పారు, ఈ నెల ఇవాళ ఇరవై నాలుగో తారీఖు ఉంటే పారిశుధ్య కార్మికులకి ఇప్పటి వరకు జీతం ఇవ్వలా.
సచివాలయం.
సార్ సార్ మల్లేశ్వరరావు మల్లేశ్వరరావు ఒకటి ఒకటి సరే సార్.
మన మాస్టర్ గారు ఉన్నారు,
మల్లేశ్వరరావు మల్లేశ్వరరావు ఇప్పుడు విషయం విషయం విషయంలో కొడతాం. సరే సార్
ఇప్పుడు ఎమ్మెల్యే గారికి ఎందుకు ఎమ్మెల్యే గారిని చూసి ఇచ్చాం, పది సంవత్సరాలు ఉన్నారు నమ్మకంతో.
సార్ సార్ కమిషనర్ గారు
ఎమ్మెల్యే గారికి ఎందుకు పెత్తనం?
విషయం విషయంలో కొద్దాం విషయంలో కొద్దాం.
కూర్చో, నువ్వు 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 దాన్ని పోటాడి చెప్పాల్సిన అవసరం లేదు కదా, కూర్చో. రామారావు క్లోజ్ చేయండి.
రాజధాని అమరావతిలోని అసైన్ రైతులకు అనేకమైనటువంటి.
అమరావతి రాజధాని గ్రామాలన్నింటిలోనూ మౌలిక వసతులు కల్పించాలనేది ముఖ్యమైన ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి గ్రామాన్ని ఒక యూనిట్గా తీసుకొని మంచినీటి సౌకర్యాలు, రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ, ఇతర సౌకర్యాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద కూడా ఒక సమగ్రంగా డిపిఆర్ ఒకటి తయారు చేసుకుని ముందుకెళ్లాలని నేను సూచన చేశాను. అది కూడా అందరి అభిప్రాయంగా ఉంది. ఆ రకంగా చేస్తామని అధికారులు మాట ఇచ్చారు కాబట్టి చేస్తారని భావిస్తున్నాను.
దృష్టిలో ఉన్నాయి. ప్రతి విషయం కూడా ఆల్రెడీ డిస్కస్ చేయడం జరుగుతుంది. ప్రతి శనివారం కూడా కొంతమంది రైతులతో కూడా మేము అమరావతిలో మీటింగులు కూడా పెట్టుకోవడం జరుగుతుంది. ఎక్కడైనా సమస్యలు సంబంధించి వచ్చినప్పుడు పరిష్కారం మా వాళ్ళు సరిగ్గా చేస్తున్నారా లేదా అన్న దాని మీద కూడా మేము యాక్షన్స్ తీసుకోవడం జరుగుతుంది. రెండు టెక్నికల్గా కొన్ని ఇష్యూస్ ఏమైతే ఉన్నాయో అది రిజిస్ట్రేషన్స్ అవ్వచ్చు, అలాట్మెంట్స్ అవ్వచ్చు, లేకపోతే అసైన్మెంట్ సంబంధించినట్టు వ్యవహారాలు అవ్వచ్చు, అన్నీ కూడా కూలంకషంగా మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఒక అప్లికేషన్ సాఫ్ట్వేర్ని ఉపయోగించినప్పుడు అందులో కొన్ని కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి, అన్నీ కూడా సార్ట్అవుట్ చేస్తే అన్నీ కూడా అన్నతి కాలంలోనే సార్ట్అవుట్ చేసి ఒక పద్ధతి ప్రకారం అన్ని ఇష్యూస్ సార్ట్అవుట్ చేయడం జరుగుతుంది. మీ అందరికీ కూడా తెలియపరచుకోవడం జరిగింది జరుగుతుంది. అలాగే పెద్దలందరూ కూడా కొన్ని సమస్యలు చెప్పారు. అది శానిటేషన్ వర్కర్స్ అవ్వచ్చు, ఎంప్లాయ్మెంట్కి ఇచ్చేటప్పుడు బయట వాళ్ళు కాకుండా మన వాళ్ళు గట్టిగా ఇవ్వాలి ఎంప్లాయ్మెంట్ అనేటటువంటిది. అలాగే మన మౌలిక సదుపాయాలు మన గ్రామాల్లో చేసుకునేటప్పుడు అది మనకి ఎట్లయితే రాజధానికి ఎలా అయితే చేస్తున్నామో అదే స్థాయిలో మనం కూడా చేసుకోవాలి. దానికి సంబంధించిన డిపిఆర్ అన్నారు, అది యాక్షన్ ప్లాన్లో అది ఆల్రెడీ ఉంది. దాన్ని డి దాన్ని డిపిఆర్ రూపంలో కన్ కన్వర్ట్ చేసి స్థానికులతో యాక్చువల్గా ఈరోజు తీసుకున్నది ఏంటంటే స్థానిక రైతులు అలాగే ప్రజలతోని తీసుకుందాం ఫీడ్బ్యాక్ అనుకున్నాం. బట్ గ్రామ స్థాయిలో కూడా ఈ రకమైన మీటింగ్లు పెట్టి ఒక పక్కాగా తయారు చేసి దాని ప్రకారం ముందుకెళ్తాము. ముందుకెళ్ళి ఖచ్చితంగా అమరావతి నిర్మాణం విషయంలో ఎంత చర్య ఏ రకమైనటువంటి ప్రయారిటీ ప్రభుత్వ పరంగా ఇస్తుందో ఆ రకంగా అంతకంటే ఎక్కువ ప్రయారిటీ మన గ్రామాల విషయంలో కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు చెప్పిన విషయాలన్నీ కూడా నోటీస్లో ఉన్నాయి. పెద్ద మనుషులు వచ్చారు, మా లెవెల్లో కూడా మేము తీసుకుంటున్నాం ఫీడ్బ్యాక్స్ అన్నీ కూడా మన ఎమ్మెల్యే గారు అందరితోని కూడా చర్చించి ఈ అన్ని పరిష్కార సమస్యలు కూడా పరిష్కారాలకి మార్గాలు తీసుకుంటాం జరుగుతుందనేసి మీ అందరి ముందు చెప్ తెలియపరచుకుంటూ, కొద్దిగా ఇతర కార్యక్రమాలు కూడా ఉన్నాయి కాబట్టి ఆ కార్యక్రమాలు అటెండ్ అవ్వడానికి ఇప్పుడు నేను మధ్య.